హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనం సొరకాయతో సర్వపిండి చేసుకుందాం. దానికోసం ఫ్రెష్ సొరకాయ తెచ్చుకుని దాన్ని కట్ చేసి దానిపైన తొక్క, లోపల ఉన్న గింజలు అన్నీ తీసేసుకుందాం. ఇదిగోండి, తొక్కను గింజలు తీసేసాం కదా. తీసేసి పైన ఉన్న కండ వరకే తురుముకుందాం. మీ ఇష్టం అండి, మీరు చేసే క్వాంటిటీని బట్టి తురుముకోండి. ఇదిగోండి, తురుము ఇలా వచ్చింది కదా. ఇప్పుడు ఒక రోట్లో చిన్న అల్లం ముక్క, ఒక 5 పచ్చిమిర్చి, 4 వేసానండి, పండుది తర్వాత వేస్తున్నాను. కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసాను. వేసి కచ్చాబచ్చా దంచుకుందాం. అందులోనే కొంచెం జీలకర్ర వేస్తున్నాను అండి, ఒక 2 టేబుల్ స్పూన్లు వేసాను. వేసి అది కూడా దంచుకుందాం. ఇలా కచ్చాబచ్చా దంచుకుంటే అండి ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అసలు దంచేటప్పుడు స్మెల్కే తినాలని టెంప్టింగ్గా ఉంటుంది. ఇదిగోండి, సొరకాయ తురుము 2 కప్పులు తీసుకున్నానండి. దీంట్లో వరిపిండి మెజర్మెంట్స్ ఏమి ఉండదండి. ఆ సొరకాయ తురుము తడిని బట్టి, అంటే ఫ్రెష్ సొరకాయ అనుకోండి వాటర్ ఎక్కువ ఉంటుంది, కొంచెం నిలవ ఉన్నది అనుకోండి కొంచెం డ్రై అయిపోయి ఉంటుంది, దాంట్లో వాటర్ ఏమీ ఉండదు. దాన్ని బట్టి వరిపిండి వేసుకుందాం. తర్వాత రోట్లో దంచుకున్నాం కదా, అల్లము, వెల్లుల్లి, పచ్చిమిర్చి, జీలకర్ర అది వేసాను. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేస్తున్నాను. పసుపు కూడా వేసిన తర్వాత ఉప్పు వేసుకుందాం. ఉప్పు మీ టేస్ట్ తగ్గట్టు చూసి వేసుకోండి. నేను పింక్ సాల్ట్ వేస్తున్నాను, అందుకని 2 టేబుల్ స్పూన్లు వేసాను. నేను తీసుకున్న పిండికి సరిపోతుంది. కొన్ని తెల్ల నువ్వులు డ్రై రోస్ట్ చేసుకోండి, కొంచెం లైట్గా ఫ్రై చేసి వేసుకోండి, చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది కదా. వేసిన తర్వాత ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు అండి. అది మనం తినేదాన్ని బట్టి, దీనికి మెజర్మెంట్స్ ఏమి ఉండవండి. నేను 3 ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు తీసుకుని కట్ చేసి పెట్టుకున్నాను. అంతే అండి, మొత్తాన్ని కలుపుకోవటమే. దీంట్లో వాటర్ ఏం పోయే అవసరం లేదండి. అదే చెప్పాను కదా మీకు, ఫ్రెష్ సొరకాయ లేతది అయితే వాటర్ ఏం అవసరం లేదండి. కొంచెం నిల్వ ఉంది, డ్రై అయిపోయిందంటే వాటర్ పోసుకొని కలుపుకుని పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకోండి. నాన్ స్టిక్ అయితే కొంచెం బెటర్గా ఉంటుందండి, స్టిక్ అవ్వకుండా ఈజీగా వచ్చేస్తుంది. లేదంటే ఆయిల్ ఎక్కువ పోయాలి. అంటే దీని మీద నేను ఆయిల్ ఏం వేయలేదు అండి, కొంచెం పిండి తీసుకుంటున్నాను. స్టవ్ వెలిగించలేదండి, వెలిగించక ముందే దాన్ని ప్రెస్ చేసుకోండి, పలుచగా స్ప్రెడ్ చేసుకోండి.
మీకు చూపించడం కోసం అని స్టవ్ మీద పెట్టానండి. ఇదిగో పలుచగా నొక్కేసుకున్నాం కదా, ఇప్పుడు మధ్యలో హోల్స్ పెట్టుకుందాం. ఇలా హోల్స్ పెడతాం వల్ల క్రిస్పీగా వస్తుందండి, కరకరలాడుతూ క్రిస్పీగా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తున్నాను. స్టవ్ వెలిగించి కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు వరకు అసలు నేను ఆయిల్ వాడలేదండి. కొంచెం కొంచెం వేసి హోల్స్లో కూడా వేద్దామండి. ఫస్ట్ టైం కొంచెం ఆయిల్ ఎక్కువైనా రెండోసారి ఆయిల్ వేయకుండా సరిపోతుందండి. ఎక్కువ ఆయిల్ పట్టదు, ఆయిల్ పీల్చుకోదు అసలు. ఆయిల్ ఇంకా మిగులుతుంది బాండీలోనే. చూడండి, హై ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం సేపు ఉడికించుకోండి. తర్వాత సిమ్లో పెట్టేసి మూత పెట్టండి. చక్కగా ఉడికిపోతుంది. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి, హెల్దీ ఫుడ్. తెలంగాణ స్టైల్ సొరకాయ సర్వపిండి. ఇది చాలా రకాలుగా చేసుకుంటారండి. ఇది ఒక రకం అండి, ఒక్కొక్కళ్ళు ఒక్కో స్టైల్లో చేసుకుంటారు కదా. ఇది ఉడుకుతూ ఉంటుంది. ఒకసారి అలా వెళ్ళి లైక్, సబ్స్క్రైబ్ నొక్కిరండి. నొక్కి వెంటనే వీడియోలోకి వచ్చేయండి. చూసారు కదా, ఒకవైపు కాలింది కదా. డైరెక్ట్ ఇలా తినాలి అనుకున్న వాళ్ళు ఇలా తినేయచ్చండి. లేదంటే కొంచెం రిటర్న్ చేసుకుని దాన్ని తిప్పేసి, సర్వపిండి దోశని తిప్పేసి కొంచెం కాలిన తర్వాత ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన సర్వపిండి రెడీ అయిపోయిందండి. సొరకాయ సర్వపిండి చాలా హెల్దీ కదా, ఆయిల్ కూడా తీయదండి. చక్కగా ఇన్స్టెంట్గా 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. Thank you.